చీ వంకాయ కర్రీనా నాకు వద్దు అన్న వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే తప్పకుండా తింటారు. ఒకసారి నా స్టైల్లో వంకాయ కర్రీ అనేది చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్. దానికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఫోర్ నాలుగు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయ ముక్కలను వేసుకొని బాగా ఫ్రై అవనివ్వండి. అవి ఫ్రై అయ్యాక దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా త్వరగా అయితే మగ్గిపోతాయి. తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి టమాటాలు బాగా గుజ్జుగా మ మెత్తగా మగ్గే వరకు అయితే మగ్గనివ్వండి. తర్వాత దీంట్లోనే వంకాయ ముక్కలను వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని వాటర్ వేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వండి. ఈ కారం, ఉప్పు, ఈ మసాలాలన్నీ తలిగి వంకాయ అయితే చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత యమ్మీగా ఉందో. ఎంతమందికి వంకాయ కర్రీ ఇష్టం, ఇష్టం లేదు చెప్ప.